హాయ్ ఫ్రెండ్స్, ఈ ఖమ్మం గాంధీ చౌక్లో అయితే పరిస్థితులు చాలా దారుణంగా ఉంది ఫ్రెండ్స్. మొత్తం నిండిపోయి రోడ్ల మీద నీళ్లు వరదలైపోతున్నాయి. ఇప్పుడు వరదలైపోతున్నాయి. ఇక్కడ రోడ్డు ఏమిటి బత్తాయి ఇవి వస్తుంటే అందరూ ఏరుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇదైతే చాలా దారుణంగా ఉంది పరిస్థితి ఇక్కడైతే. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉంది ఇక్కడ. మామూలు నీళ్ళు ఫోర్స్, మామూలు ఫోర్స్ రావట్లేదు. ఇంకా ఆడ నుంచి ఆడు చెప్పవసరం లేదు అంతా. అసలు అవతల మునిగిపోయి కాలువ దగ్గరలో నీళ్ళు ఏం ఫ్లోటింగ్ కొడుతున్నాయి. ఆడ అవతల బ్రిడ్జ్ కూడా మునిగిపోయిందంట ఫ్రెండ్స్. ఇప్పుడు చెప్పాలంటే ఇగో పాపం బాబాయ్ బత్తాయిలు రోడ్డు మీద కొట్ట మీద బత్తాయిలు వస్తుంటే బత్తాయిలన్నీ ఏరుకుంటున్నారు ఫ్రెండ్స్ ఇలా జనాలు అయితే. ఇగో చూడు ఇప్పుడు ఎంత ఫ్లోటింగ్ వస్తుంది చూడు. ఇది మెయిన్ రోడ్, ఇది ఖమ్మంలో. ఈ మెయిన్ రోడ్లో ఎంత వస్తుందంటే ఇక మినిమం బయట ఎంతమంది రావాలి, ఏ విధంగా రావాలా? ఇదంతా మెయిన్ రోడ్ సెంటర్. బత్తాయిలు గిత్తాయిలు అన్నీ కొట్టబోతున్నాయి జనాలు. ఈ జనాలు ఫ్లోటింగ్ మొత్తం ఆగింది ఫ్రెండ్స్. ఖమ్మంలో పరిస్థితి ఫ్రెండ్స్ ప్రజెంట్ అయితే. ప్రతి ఒక్కరు కూడా ఇల్లు వాకిలు అన్ని వదిలిపెట్టి వచ్చేసి రోడ్ల మీద ఇక్కడే నడుస్తుంది మన పరిస్థితి అయితే. ఏ విధంగా వస్తుందో చూడండి ఇది బాగు. జనాలు అవతల ఇంకా పక్కనే బ్రిడ్జ్ ఉంది అన్న, ఇంకా ఫ్లోటింగ్ పెరిగిపోతుంది అన్న. వాళ్ళ దగ్గర పట్లోనే వాళ్ళు ఇంకా అవతల ఇంకా ఆ బ్రిడ్జ్ కూలిపోయింది అన్న ఫ్రెండ్స్. ప్రజెంట్ అది ఇప్పుడు ఖమ్మంలో మున్నేరు పైన బ్రిడ్జ్ ఉంది, ఆ బ్రిడ్జ్ మునిగిపోయింది. వాళ్ళు ప్రజెంట్ అయితే ఇప్పుడు ఈడ బత్తాయిలు, కూరగాయల షాపులు అన్నీ కొట్టబోతున్నాయి, అన్నీ కొట్టబోయి అన్నీ వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈడైతే పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఇక్కడ ఈ ఏరియా అంతా కూడా కూరగాయలు అమ్ముకొని రోజు జీవనం సాగించేవాళ్ళు ఫ్రెండ్స్. ఇక్కడైతే నడుస్తుంది ప్రతి ఒక్కరు కూడా పరిస్థితి చూడండి ఏ విధంగా ఉందో పరిస్థితి అయితే. ఇది ఇక్కడ ఖమ్మంలో ఇది మున్నేరు ఇట్లా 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 బాగా ఈ విధంగా రావడం ఇది రెండోసారి. లాస్ట్ టైం వచ్చింది కానీ లాస్ట్ టైం బ్రిడ్జ్ కన్నా చౌతలో వచ్చింది. ఇదైతే రెండోసారి ఫ్రెండ్స్ ఇక్కడ అయితే జరగటం, ఈ ఎత్తు నడవటం చాలా దారుణంగా ఉంది ఫ్రెండ్స్. పాపం వాళ్ళు వెళ్ళి జనాలకు వీళ్ళు రాత్రి నైట్ వచ్చేసారంట. రెస్క్యూ టీం మొత్తం కూడా సిబ్బంది కూడా బయటికి రానని చెప్తే వాళ్ళు నైట్ ఇంట్లో ఉన్న తటలో మెయిన్ మెయిన్ సామాన్లు, అమౌంట్లు, బట్టలు, కట్టుకునే బట్టలు అన్నీ బయట తెచ్చుకున్నారు. ఇంట్లో అయితే సామాన్లు అన్నీ కూడా ఆగమైనాయి, ఏరియా అంతా ఆగమైపోయింది. చాలా మంది చాలా నష్టం. ఇగో ఇది వీధి వ్యాపారంగా సీట్ అంది ఇదంతా. ఇక్కడ వ్యాపారం చేసుకునేది సామాన్య ప్రజలు రోజు వ్యాపారం చేసుకుంటారు ఇక్కడైతే. మరి ఇంత దారుణం అయ్యిద్ది అనుకో తెలియదు ఫ్రెండ్స్ మేమైతే. ఏంది జనాలు, వాటర్ మాత్రం మామూలు నడవట్లేదు చూడు ఏ విధంగా. ఇది లోకల్ మెయిన్ ఏరియా ఇక్కడ. బ్రహ్మణ అక్కడ బండ్లు కూడా మునిగిపోయినాయి ఫ్రెండ్స్. ఇక్కడ బండ్లు మునిగిపోయినాయి. జనాలు ఎట్లా పోతున్నారు ఏమో అన్న. మనం ఏడే నిలబడలేకపోతున్నాం, ఎందుకంటే డబ్బులు వస్తుంది కదా. ఈ జనం ఈ మనిషి ఎందుకు పోతున్నాడు, అటు ఇటు పోట్లే పోతున్నాడు. అక్కడ ఒక బండి ఉంది ఫ్రెండ్స్, ఆ బండి కూడా మొత్తం కూడా మునిగిపోయింది. ఏం వస్తాయో దగ్గరలో ఇంకా ఫోర్స్ ఎక్కువ వస్తుంది ఇంకా.
మరీ ఎంత దారుణమైన పరిస్థితి అనుకోలేదు ఫ్రెండ్స్ మేమైతే. Okay, bye friends, please do subscribe చేయండి మన ఛానల్ని.